నేను కొరిపల్లి గ్రామస్తుని, మైనంపల్లి వెంకట రంగారావు నా పేరు. నాకు గత 40 సంవత్సరాల నుంచి చిన్న శంకరంపేటలో త్రిమూర్తి రైస్ మిల్ ఉన్నది. ఆ రైస్ మిల్కు సివిల్ సప్లై ద్వారా కస్టమ్ మిల్లింగ్ ప్యాడీ ఇవ్వడం జరిగింది. అట్టి కస్టమ్ మిల్లింగ్ ప్యాడీని నేను రైస్గా వాళ్ళు ఇచ్చిన ఇన్ టైంలో పెట్టలేకపోయినా, అది ఎందుకనగా వర్షం పడి ఖరాబ్ అయినందువల్ల పెట్టలేకపోయినా, దానికి ఒరిజినల్ అమౌంట్ కింద నాకు 1,38,00,000 చిల్లర వాళ్ళు చూపించడం జరిగింది. అట్టి 1,38,00,000 చిల్లర నేను జనవరి వరకు కట్టేయడం జరిగింది. జనవరిలో ఇంకా 45 లక్షలు బాకీ ఉన్నట్టుగా వాళ్ళు అంటే ఇది పెనాల్టీ ఇంట్రెస్ట్ అంటే నేను ఏం చేసిన అంటే జనవరిలో వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. దానిలో నాకు ఇప్పటి వరకు ఎట్లాంటి దానికి సంబంధించి ఎట్లాంటి వివరణ ఇవ్వలేరు. ఇంత బాకీ ఉన్నాం అని చెప్పేసి రిక్వెస్ట్ ఇంత అని చెప్పేసి ఇవ్వలేరు. అందులో భాగంగా నేను ఆ తర్వాత గిన కొంత అమౌంట్ గిన కొట్టడం జరిగింది. దానికి వాళ్ళు 7th రోజు నేను బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే కాంగ్రెస్ నాయకుల పద్ధతి నచ్చక బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. 8th రోజే కేసు బుక్ చేయడం ఇది కక్ష పూజించ భాగంగా నేను భావిస్తున్నా. ఇప్పుడు గత సంవత్సరం నుండి నేను వాళ్లకు బాకీ ఉన్నంత మాత్రాన నన్ను అంటే ఏం అనలేని పరిస్థితిలో ఉన్నారా మరి. కానీ నేను బీఆర్ఎస్లో జాయిన్ అయిన తెల్లారే కేసు బుక్ చేయడం ఇది ఎంతవరకు సబబు? నేను విషయం ఏంటంటే నేను కోర్టు ద్వారా ఈరోజు బెయిల్ తీసుకొని రావడం జరిగింది. కోర్టు వారు వాళ్ళకు 45 లక్షల చిల్లర బాకీ ఉన్నట్టుగా చూపిస్తున్నారు. నేను అంత లేదని చెప్పేసి ఆ రోజు నేను జనవరిలో రిక్వెస్ట్ పెట్టుకున్నాను. ఇట్టి రిక్వెస్ట్ నేను న్యాయస్థానం ద్వారా, న్యాయస్థానం పైన నమ్మకం ఉన్నందున పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. న్యాయస్థానంపై పూర్తి నమ్మకం ఉండడం వలన నేను న్యాయస్థానం ఏది విధించినా కట్టడానికి రెడీ ఉన్నా.
ఇప్పుడు కట్టబడి ఉంటా.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కక్షపూరిత భావంతోనే కేసు బుక్ చేయడం జరిగింది.